మీరు పైనుంచి చూస్తే అర్థమవుతుంది ఎంత లోపల ఉండమో మనము. బావి ఇది కోనేరు వచ్చేసి చాలా లోతుంది. చాలా పురాతనమైన విగ్రహం వినాయకుడు. సగం రెండు ముక్కలు అయిపోయింది. రుద్రపాదం, బ్రహ్మపాదం రెండు ఇక్కడే ఉన్నాయి చూడండి. పాము గుర్తులు, అలాగే చేప గుర్తులు, కొన్ని శృంగార భంగిమలు కూడా ఉన్నాయి. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా మైదుకూరు మండలం Ganjikunta గ్రామంలో అవుతున్నాం. ఇక్కడ చాలా పురాతనమైన చెన్నకేశవ స్వామి వీడియో అయితే దీనికి వచ్చినాము. ఈ చెన్నకేశవ స్వామి temple మనకు బ్యాక్ సైడ్ అయితే కనిపిస్తుంది కదా. జన్మేజయుని కాలంలో ఈ temple అయితే నిర్మించడం జరిగింది. అలాగే ఇక్కడ వీరభద్రుడు, అలాగే బయట వచ్చేసి కోనేరు, చాలా పురాతనమైన కోనేరు. ఈ temple అంతా చూద్దాం రండి. కానీ ఈ ఊరికి Ganjikunta గ్రామానికి ఒక చరిత్ర అయితే ఉంది. గంజిగుంటకు Ganjikunta అనే పేరు ఎలా వచ్చిందంటే, పూర్వంలో వచ్చేసి తిరుమల సిద్ధపట్టం మీదుగా నల్లమల్ల అడవికి అహోబిలం భక్తులు నడుచుకుంటా పోయేవాళ్ళంట. ఇక్కడ అడవిలో వాళ్ళ కోసం పెద్ద ఎత్తులో అన్నదానం జరుగుతున్నప్పుడు అన్నం చేసేటప్పుడు వాళ్ళు గంజి ఉంచుతారు కదా చెరువులో నుంచి, ఆ గంజి మొత్తం పైనుంచి ఇక్కడ ఊరు దగ్గరికి పారి అంతా మొత్తం కుంటలాగా మారిందంట గంజి. అందుకు ఈ గ్రామానికి Ganjikunta అనే పేరు అయితే వచ్చిందంట. చాలా బాగుంటుంది వీడియో అయితే, ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా వీడియో అయితే ఒక లైక్ చేయండి. లోపలికి అయితే వెళ్ళిపోదాం. గోపురం ఎదురుగానే temple అయితే కనిపిస్తుంది కదా, చెన్నకేశవ స్వామి temple రీమోడలింగ్ అయితే జరుగుతుంది. ముఖద్వారం ఇది, అంటే అప్పుడు ఓల్డ్ మోడల్ కాబట్టి పురాతనమైన ముఖద్వారం ఇది. చూస్తేనే మనకు అర్థమవుతుంది. చూడండి, గుడిని బడిని ఎక్కడ ప్లేస్ను కూడా వదిలిపెట్టడం లేదు. మందు తాగుతా ఇక్కడ నాశనం చేస్తున్నారు గుడిని. వాళ్ళ ఇళ్ళలో తాగితే వాళ్ళ ఇల్లు నాశనం అవుతుందని ఇక్కడికి వచ్చి నాశనం చేస్తుంటారు అంతే కొందరు. చూడండి, ఇదంతా ఓల్డ్ temple ఇది మొత్తం ముఖద్వారం. పోదాం రండి.
అలాగే మనము కొద్ది దూరం వచ్చినాక ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి temple ఉంటుంది, అక్కడ కనిపిస్తుంది కదా మనకు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ బైక్ స్ట్రైట్కి వచ్చేసి మనకు వీరభద్రుడు ఓల్డ్ విగ్రహమే, అది పురాతనమైన విగ్రహము. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు చెన్నకేశవ స్వామి temple రీమోడలింగ్ అయితే జరుగుతుంది. కానీ ఇక్కడున్న విగ్రహాలన్నీ వచ్చేసి అక్కడ చిన్న రూమ్లో ఉన్నాయి. ఆ చిన్న రూమ్ పక్కనే మనకు పురాతనమైన కోనేరు కూడా ఉంది. కోనేరుకు చాలా చరిత్ర ఉందంట. కోనేరు వెళ్ళి చూద్దాం రండి. ఇది వచ్చేసి ఎవరైనా భక్తులు వస్తే ఇక్కడికి వాళ్ళు ఇక్కడ స్టే చేయనీకి అట్లా. మధ్యలోనే రీమోడలింగ్ చేస్తా చేస్తా మధ్యలోనే ఆగిపోయింది గుడి మొత్తం వచ్చేసి. అక్కడక్కడ మనకు గుడికి సంబంధించిన రాళ్ళు కూడా కనిపిస్తుంటాయి. ఇక్కడ పాత temple ఉంది అని చెప్పినాం కదా, ఆ పాత temple రాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఆ కోనేరు దగ్గరే ఉన్నాయి. మొత్తము స్తంభాలు అన్నీ వచ్చేసి అక్కడ పడేసినారు. చూద్దాం రండి. ఆ విగ్రహాలన్నీ ఇక్కడ ఉన్నాయి, ఈ రూమ్లో ఉన్నాయి. చెన్నకేశవ స్వామి విగ్రహము, అలాగే అమ్మవారి విగ్రహము, వినాయకుడి విగ్రహం అన్నీ ఈ రూమ్లో ఎగబెట్టినారంట. గుడి పూర్తయ్యేంత వరకు ఇక్కడ పెడదామని. జాగ్రత్త రానా. చాలా పురాతనమైన కోనేరు ఉందని చెప్పినాం కదా, ఇది కోనేరు. ప్రజెంట్ అయితే దీన్ని ఒక డస్ట్బిన్ లాగానే చెప్పొచ్చు మనము. ఇదంతా చెత్త చెదారము, అంతా ఆకులు మొత్తము నిండిపోయింది. అసలు నీట్గా క్లియర్గా అనేది లేదు. ఇక్కడ మనకు స్తంభాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి, పాత temple స్తంభాలు ఇవన్నీ. విగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడ. చెన్నకేశవ స్వామి విగ్రహం ఈ గుడి ఈ స్తంభాల పైన కనిపిస్తుంది చూడండి. అలాగే ఇక్కడ స్తంభాలు కూడా ఉన్నాయి. దాదాపు 6-7 స్తంభాలు ఉన్నాయి ఇవి. ఇవన్నీ చుట్టూ వేసేసినారు, ఎక్కడంటే అక్కడ పడేయకుండా. పాత గుడి తీసుకుని వచ్చి ఈ కోనేరు వారంపడి చుట్టూ వేసేసారు విగ్రహాల సైడ్ అంతా. చూడండి, ఈ డిజైనింగ్ కూడా చాలా పురాతనమైన ఈ స్తంభాలు ఇవి. సరే, ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూద్దాము. పాములు ఉందంట, ఏమో చెప్తా అన్నారు మనకు. చాలా గలీజ్ అయిపోయింది, చాలా అంటే చాలా. ఒకప్పుడు ఈ కోనేరులోనే నీళ్లు తాగేవాళ్ళు, స్వామివారికి అభిషేకానికి కూడా ఉపయోగించేవాళ్ళు. కానీ ఇప్పుడు దేనికి పనికి రాకుండా పోయింది కోనేరు వచ్చేసి. చూడండి, తాపులు కూడా బాగున్నాయి కిందికి. ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూద్దాం పాండి. చూడండి, ఈ చెట్లతో నిండిపోయింది పూర్తిగా ఇది. ఎందుకంటే ఇప్పుడు వాడుకంలో లేదు ఇది, ఈ బావి. చెప్పులు కూడా ఎందుకు వేసుకొని దిగుతున్నామంటే పాములు తేళ్ళు ఉంటాయి ఈ చెట్లలో, ఏమైనా ఉండొచ్చని చెప్పులు వేసుకొని అయితే దిగుతున్నాం. ఈ కట్టడం అంతా చాలా పురాతనమైనది. దీంట్లో కూడా మందు బాటలు అన్నీ పడేసినారు. రీసెంట్గా ఇక్కడేమో కోతేమో చనిపోయింది. అది అక్కడ కోతేమో చనిపోయింది బాయిలోకి వచ్చి. మరి పడిపోయిందా లేకపోతే ఏమైంది తెలియదు.
ఈ కోనేరు మళ్ళీ క్లియర్ చేసుకుంటే బాగుంటుంది నిజంగా, చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. సో బావి అయితే నీట్గా లేదు అసలు. వాటర్ అయితే తెల్లగా ఉన్నాయి కానీ వాడుకలంలో లేదు కాబట్టి బాటిల్స్ చెత్త చెదరం అంతా పడిపోయి మనకు అక్కడ కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తుంది చూడండి. పాము గుర్తులు, అలాగే చేప గుర్తులు, కొన్ని శృంగార భంగిమలు కూడా ఉన్నాయి అక్కడక్కడ, మత్స్యావతారము. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయి ఏనుగు బొమ్మ, ఏనుగు బొమ్మ పక్కన కొన్ని శృంగార భంగిమలు విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. పైనుంచి చూస్తే మనకు చాలా లోతుంది కోనేరు, పూర్తిగా చెత్త చెదారంతో నిండిపోయింది. అలాగే ఇక్కడ చూడండి, కోతి ఎప్పుడో పడి చనిపోయినట్టుంది, ఎవరు చూడలేదు, కోతి చనిపోయింది ఇక్కడ. స్టెప్స్ కూడా భలే ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా మనకు ఉన్నాయి కొన్ని విగ్రహాలు, ఇక్కడైతే నీట్ కనపరాలేదు. సో బావి చుట్టూ ఉన్నాయి విగ్రహాలు వచ్చేసి. అక్కడ శివలింగం ఉంది, శివలింగము నందీశ్వరుడు ఉన్నాడు. కొంచెం భయంగా ఉంది ఏమైనా పాములు ఉంటాయేమో అని. ఇక్కడ వచ్చేసి మరి స్టెప్ ఉంది ఇంకొకటి. వాటర్ అయితే చూడండి, ఒకప్పుడు ఈ బావిలోకి వచ్చి తాగుతాన్నారు వాటరు. అక్కడ విగ్రహాలు, అక్కడ నాగుపాము అంటే నాగసర్పము ఉంది కదా, అలా వేశారు. మీరు పైనుంచి చూస్తే అర్థమవుతుంది ఎంత లోపల ఉండమో మనము. బావి ఇది కోనేరు వచ్చేసి చాలా లోతుంది, కాకపోతే నీళ్ళు వాటర్ అక్కడికి ఆ లెవెల్ కూడా వస్తాయి పూర్తిగా. సరే బయటికి వెళ్ళి అక్కడికైతే వెళ్దాం రండి. భయం వేస్తూ ఉంటుంది అన్నకే పైనుంచి చూస్తా అంటే. మందు సీసాలంతా. ఓకే వచ్చేనా అక్కడికి వీరభద్రుని దగ్గరికి వెళ్దాం. మనకు వీరభద్రుడు వచ్చేసి ఇక్కడ ముఖద్వారం కనిపిస్తుంది చూడండి. ముఖద్వారానికి లెఫ్ట్ సైడ్లోనే మనకు ఇక్కడ ఉంటుంది విగ్రహము. అలాగే అక్కడనే కొన్ని పురాతనమైన విగ్రహాలు కూడా ఉన్నాయి. అయితే గుడి లేదు, ఏం లేదు ఇక్కడ. ఒకప్పుడు ఉండేది గుడి వచ్చేసి ఆ స్థానంలో ఉండేది, చెన్నకేశవ స్వామి స్థానంలో ఉండేది. చెప్పులు అయితే ఇప్పి ఇక్కడే వెళ్దాం. దాదాపు 707 నుంచి 800 సంవత్సరాలు విగ్రహం, పురాతనమైన విగ్రహం ఇది. ఇప్పటికి కూడా పూజలు అయితే జరుగుతూ ఉన్నాయి వీరభద్రునికి. చూడండి చేతిలో కత్తి, అక్కడక్కడ పగులుకొట్టడం జరిగింది. ఇది సిమెంట్ వేసి మళ్ళీ గోపురం తలపైన ఇవన్నీ కట్టారు. చూడండి ముఖం మీద గీతలు కూడా కనిపిస్తూ ఉంటాయి మనకు, ఓల్డ్ విగ్రహం కదా. అలాగే ఇక్కడ ఆయన వాహనము కింద.
మంచి హైట్ కంటే ఎక్కువ, దాదాపు 7 అడుగులు ఉంటుంది విగ్రహం కూడా. వీరభద్రుంది. సిమెంట్ వేసినారు, పగిలిపోయింటే విగ్రహం మొత్తం సిమెంట్తో ఉంది, పగిలిపోయి ఉంటుంది. ఇక్కడ కూడా సిమెంట్ మొత్తం దాదాపు 7 అడుగుల విగ్రహం అంటే నేనే 6 అడుగులు ఉండా, 7 అడుగులు ఉంటుంది విగ్రహం కూడా వచ్చేసి. సో అలాగే ఇక్కడ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. వీరభద్ర తర్వాత పూర్వంలో ఇక్కడ శివాలయం కూడా ఉండేది. ఎలా కనుక్కుంటున్నారంటే వాటికి సంబంధించిన విగ్రహాలు కూడా ఇక్కడ ఈ చెట్లలో చాలా దీనస్థితులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, నందీశ్వరుడు ఉన్నాడు. శివాలయం ఉండే అనేదానికి నందీశ్వరుడు ఉన్నాడు ఇక్కడ చూడండి, నందీశ్వరుడు ఉన్నాడు కదా ఇక్కడ. అలాగే మనకు శివలింగం పీఠం కూడా ఉంది ఇక్కడ. జాగ్రత్త, కంప అంత ఉంది, ఎందుకంటే చెప్పులు వేసుకుంటే బాగుండదు, విగ్రహాలు ఉంటాయి కదా. ఇది ఇక్కడ మనకు శివలింగం ఉన్న పీఠం అయితే కనిపిస్తుంది చూడండి, పగిలిపోయింది ఇది కూడా. ఇక్కడ చాలా పురాతనమైన విగ్రహం వినాయకుడు, సగం 2 ముక్కలు అయిపోయింది విగ్రహం వచ్చేసి. ఇది చూడండి, ఇది శివలింగం కింద ఉంటుంది కదా పీఠం, ఇది వచ్చేసి స్తంభాన్ని ఇక్కడ పడేసినారు. అలాగే ఇక్కడ కొన్ని విగ్రహాలు చూడండి, ఇక్కడ కూడా అమ్మవారు ఏదో విగ్రహం పగిలిపోయింది, ముఖం మాత్రం కనిపిస్తుంది. ఇక్కడ నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి. ఇది మొత్తము నాగులకు సంబంధించింది. ఇవన్నీ దండిగా ఉన్నాయి చూడండి. నాగులకు సంబంధించిన విగ్రహాలు వచ్చేసి ఇక్కడి వరకు ఉన్నాయి మొత్తం. ఇక్కడ కూడా ఉన్నాయి, లాస్ట్ వరకు ఉన్నాయి, ఒకటి కూడా కాదు. నాగదేవతకు సంబంధించిన విగ్రహాలు ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు రీమోడలింగ్ ఉంది కదా, ఈ విగ్రహాలన్నీ పక్కన పడేసినారు. చెట్లలో మొత్తం చెట్లని బలసకపోయి పూజలు కూడా లేవు. ఏమన్నా నాగుల చవితికి వచ్చి ఏమైనా పూజలు చేస్తే చెప్పలేం. చెన్నకేశవ స్వామి గుడి వచ్చేసి అది మనకు బావి కూడా అక్కడ ఉండేది కదా. చూద్దాం, ఊర్లో ఎవరన్నా వాళ్ళను వీళ్ళని విచారించుకుందాం, వీటి చరిత్ర కానీ గుడికి ఏమైంది ఇప్పుడు ఎట్లా ఉంది అనేది అడిగి ఊర్లో కనుక్కుందాం, ఓకేనా. అందుకనే ఇక్కడ చూడండి, నేను కూడా గమనించలేదు, రుద్రపాదం బ్రహ్మపాదం రెండు ఇక్కడే ఉన్నాయి చూడండి. రుద్రపాదం బ్రహ్మపాదం నందీశ్వరం దగ్గరే ఉన్నాయి. చూడలే, గమనించలే నేను, చెట్లలో పోయినాయి. ఈ విగ్రహాలు అయితే ఇక్కడే, ఇంకా పూజల్లో ఏం లే. ఒకవేళ గుడి స్టార్ట్ అయినా కూడా కొత్త విగ్రహాలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ కూడా నాగులకు సంబంధించిన విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ కూడా. సరే, ఇప్పుడు చెన్నకేశవ స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్దాం రండి. చెన్నకేశవ గుడి రీమోడలింగ్ జరిగింది, కొత్త గుడే, చూద్దాం, ఓకేనా. చెన్నకేశవ స్వామికి కన్స్ట్రక్షన్లో ఉంది గుడి వచ్చేసి. పాత గుడి ఉండింది ఇక్కడే. ఇక చూపించడానికి లోపల విగ్రహాలు కూడా ఏం లేవు. ఇది గుడి ఇంకా మనకు ఓపెన్ కాలేదు కదా, లోపలైతే ఏం లేవు నాకు తెలిసి, ఏమి లేవు, సిమెంటు రాళ్ళు తప్ప ఏం లేవు లోపల. ఒకసారి చూపినట్లా డిజైన్ అయితే బాగా చేసినారు, కొత్త గుడి అయినా. అదో లోపలైతే ఏమీ లేవు. చెన్నకేశవ స్వామి రీమోడలింగ్ ఉంది అని చెప్పినాం కదా, అక్కడ విగ్రహాలు ఈ రూమ్లో ఉన్నాయని చెప్పినాం. కానీ అప్పుడు తాళం లేదు. కానీ అయ్యగారు వచ్చి ఇప్పుడు తాళం అయితే తీశారు, లోపల దీపం కూడా పెట్టాడు. చూద్దాం రండి ఒకసారి.
ఇక్కడ స్వామి చెన్నకేశవ స్వామి, ఇక్కడ భూదేవి. మనకు ఇక్కడ జయ విజయులు ఈ సైడ్ ఈ సైడ్ ఉంటారు. దగ్గరగా చూపి, జయ విజయులు ఈ పక్క ఈ పక్క భూదేవి. అలాగే ఇక్కడ గరుత్మంతుడు ఉన్నాడు చూడండి. సో కాకపోతే గుడి పూర్తయినాక ఈ విగ్రహం కాకుండా వేరే విగ్రహం పెడతంట. ఇక్కడ కొంచెం చిట్లిందంట చిన్న విగ్రహం, చిట్లడంతో వేరే. అలాగే ఇక్కడ బిందెలు, పూర్ణకుంభాలు కదా, పూజలు జరుగుతూ ఉంటాయి స్వామి. ఈ రూమ్లో ఉన్న కూడా పక్కన పెట్టినా కూడా శనివారం శనివారం పూజలు అయితే జరుగుతూనే ఉంటాయంట. ఓకే, చూసినారు కదా. ఏం పేరు ఛానల్ పేరు?
Rahul vlogs 5.
అలాగే ఈ పిల్లోడు వచ్చేసి రాహుల్, మనకు లెక్కలవారిపల్లె గ్రామంలో అయితే ఉంటాడు. ఆల్రెడీ మేము ఈ గుడిని ఒకసారి ముందు చూనీకి వచ్చినాము, మాకు బాగా హెల్ప్ చేసినాడు ముందు వచ్చి చూడడానికి. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చినాడు, ఫోన్ చేస్తానే వచ్చినాడు. అలాగే ఇతను కూడా మంచి యూట్యూబర్ కూడా అని చెప్పొచ్చు మనము. రాహుల్ వ్లాగ్స్ కదా, మన కంటెంటే సేమ్ మొత్తం temples అట్లా చూపిస్తూ ఉంటాడు.
Rahul vlogs.
అలాగే మన ఇతని ఛానల్ లింక్ కూడా మన డిస్క్రిప్షన్లో కామెంట్ బాక్స్లో ఇస్తా, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? బాగా సపోర్ట్ చేసినాడు మాకైతే. ఇప్పుడు కూడా మళ్ళీ పరిగెత్తి వచ్చినాడు ఫోన్ చేస్తానే. మాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్దాం రండి. అన్ని గుళ్ళు బీగం వేసేసినారు. ఆయన పూజారి ఎవరో చనిపోయింటే అక్కడికి వెళ్ళాడంట. ఈమె ఎవరు రాహుల్?
అంటే మామూలుగా ఇక్కడ
గుర్రంపాటి సుబ్బమ్మ
భక్తురాలే అంట.
భక్తురాల. భక్తురాలు ఏమి ఉండదు, భక్తులకి ఈడేం ఇయ్యరు స్థలము. ఎవరైనా ఇక్కడ సేవ చేసుకునే ఆమె ఉంటుంది చాలా ఏళ్ళ నుంచి.
ఆంజనేయ స్వామికి సేవలు చేస్తూ ఇక్కడ.
ఆంజనేయ స్వామికి. సరే విగ్రహం చూద్దాం రండి. ఆంజనేయ స్వామిది మనకు లాక్ అయితే వేసి ఉన్నారు. లోపల చాలా పెద్ద విగ్రహం ఉంది ఆంజనేయ స్వామిది. జూమ్ చేసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసినారు కదా, చెన్నకేశవ స్వామి temple వచ్చేసి మంచి చరిత్ర. ఒకసారి Ganjikunta ఊర్లే కూడా పోయి ఈ temple గురించి విసారిస్తాం. రాహుల్ ఛానల్ అయితే కొంచెం సపోర్ట్ చేయండి, బూస్ట్ లాగా ఉండాలి మనం సపోర్ట్ చేస్తే. గ్రామంలోకి వెళ్ళి చరిత్ర గురించి తెలుసుకుందాం. ఒకవేళ వాళ్ళు చెప్తే వీడియో అయితే ఖచ్చితంగా పెడతాం, ఓకేనా? నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.